నా నాద ప్రాణనాద ఓ నాదా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే ఓ నాదా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతువే ఓ నాదా,
నన్ను ఎవరి చేతుల్లో పెట్టి ఓ నాదా,
ఎవరి చేతుల్లో పెట్టి ఓ నాదా,
అయ్యా నువ్వు వెళ్ళిపోతివయ్యా ఓ నాదా.
నువ్వు వెళ్ళిపోతువయ్యా ఓ నాదా.
అందుకే అంటారవ్వ ఏ బిడ్డకైనా ఏ కొడుకుకైనా ఆపద వచ్చినాడు అది కత్తది, కానీ కట్టగానే వచ్చినాడు కన్న తండ్రి అది కత్తడు. ఓ కొడుక కళ్యాణ రాజ,
కొడుకాని పిలవకే.
గీయల్లకి రోజులు పుణ్యతురాలు ధర్మతురాలు అంటున్నాము. అగో పన్నెండేళ్ల కింద వద్దు అని మొద్దు మరి పడిపోయింది. నువ్వు పుణ్యతురాలు అయితే చెట్టు చుట్టూ అయి చుట్టూ వంపు తిరగాలి, ఆ చెట్టు నిట్టే నిలుసోవాలి, మరి పచ్చ ఎగురు రావాలి, అప్పుడు నీ సత్యం నమ్ముతున్నావు అన్నాడు. కొడక గీయల్ల గీ రోజులేలి శిక్షలు పెడతన్నవురా, పన్నెండేళ్ల కింద పడిపోయిన ముద్దెట్టలెత్తే కొడుకు ఆ చెట్టెట్ట పచ్చ పడుతుంది నాయన. అందుకే అంటారు పాపం చేయబోతే భయమే లేదంటారు. నేనైతే ఏం పాపం చేయలేదని అగో పది నెలల వస్తాలు పపతోలు పట్టుకున్నది, ఐదేళ్ళ ఆరతోలు పట్టుకొని తల్లిని యాదగిరి వేసింది, తండ్రిని యాదగిరి వేసి ఇచ్చిన దేవుణ్ణి యాదగిరి ఎత్తనా అని ఎక్కడ నున్నావో నా మొర వినవయ్యా, దేవా నా మొర వినవయ్యా, అందగాల రాసామి ఆశ పన్నీరు పైన పుసిన మల్లెలో ఇయా నెలకు రాలేనా బుదిల వలసేనా, గంగమ్మ నెత్తిలోనా కౌరమ్మ సంకాలోనా,
గౌరమ్మ సంఘాలోన
ఇయా పర్వతమ్మ భరత ఓ బోల శంకరుడా.
భరతమ్మ భరత ఓ బోల శంకరుడా.
అగో అడవిల్లవ సుందరదేవి ఆ చెట్టు వేడికి వచ్చింది. మరి వస్తాలు పట్టుకో, నెల వస్తాలు పప్పుతూను పట్టుకొని ఆ చెట్టు చుట్టూ చుట్టూ తిరిగి ఆ కన్న తల్లి చూసిన భగవంతుని యాదగిరి అయ్యంగా కన్న తల్లి పుణ్యాత్రురాలు కాబట్టి ఆగో పన్నెండేళ్ల కింద పడిపోయిన వద్దు మానవద్దు బిడ్డగా నిలుసుంటున్నది రావో.
పచ్చగా ఎగురత్తంది కొడక చూడురా నా కొడుక నా సత్యం చూడు అన్నది.
అలనాటి కాలం లోపల కన్న తల్లి చూసినవా, పచ్చని వృక్షము కింద చూసినవా, గిప్పుడన్న కొడుకో కళ్యాణ మహారాజా, నీ ముత్యాల నోటరా, నీ పౌడాల నోట కొడక, అమ్మా అని పిలువవురా నా చదీరు కొడుకో, తల్లా అని పిలువవు కొడక, నా ప్రేమల తీరువాని అవ్వంగా. కన్న తల్లి మాట్లాడంగా కన్న కొడుకు కళ్యాణ మహారాజు చేతు లోపల ఉన్న డాలు బల్లము తీసిండు, ఆ చోటన వారేసి. గప్పుడు గానాడి కాలము లోపల కన్న తల్లి అగో కన్న తల్లి చూసినవా, అందమైన వృక్షము కింద ఉన్నప్పుడు కన్న కొడుకు అయ్యా కొడుకు కళ్యాణరాజు ఓ దేవుడా, అయ్యా ఊరికి వచ్చే ఓ దేవుడా, ఎక్కడికి ఊరికి వచ్చే ఓ దేవుడా, నా తల్లి మీద పడ్డాడవ్వా ఎవరమ్మా, అయ్యా నన్ను కన్నారా తల్లి నాయవ్వా,
నన్ను తల్లి నాయవ్వో,
అయ్యా తల్లి వాసుందరవ్వో
తల్లి వాసుందరవ్వ నాయవ్వ.
నేను ఏమనుకున్నానే అవ్వా, నువ్వు చాంబవు దిగుడు అవ్వా, నన్ను కనుక్కున్నావు అనుకున్నా కానీ అవ్వా, పన్నెండేళ్ల కింద పడిపోయిన మద్దు మానంటూ సామాన్యం కాదే అవ్వా.
ఆవిరి లోపల
మద్దు మారు లేచిందంటే నువ్వు సామాన్యురాలు కాదవ్వా, పరమ భక్తురాలు పుణ్యాతురాలు ఉన్నవే అవ్వా. నా పాపగారు నోడు కాదే నేను లంచల్ల మాటలే నావ్వా, నేను మాటలు మాట్లాడినానే నావ్వా, అవ్వా నీకు దండము పెడతానావ్వా, నా తప్పులు జీవించరాదే నావ్వా, అవ్వా నీ బండ బాంచనవ్వా నావ్వా.
తప్పు చేయించరాదే నాయవ్వ, అయ్యా నీ బంధవాదనయ్యా నాయవ్వ.
సుందరదేవి అవ్వా, నేను ఏమో అనుకున్నా కానీ పరమభక్తురాలు పుణ్యాతురాలు ఉన్నవమ్మా, సావిత్రి కల్లా సత్యవంతురాలు ఉన్నవే అమ్మో. లంజల్ల మాటలు నన్ను నిన్ను కాలెత్తి తల్లినవ్వా, నా కాళ్ళు కట్టల్లో ఓరు నిన్ను చేతులు ఎత్తుకొట్టినవ్వా, నా చేతులు చెట్లల్లో ఓనే అవ్వా.
నా కొడుక కళ్యాణ రాజా నా కొడుక
నా కొడుక
నా కొడుకా,
నా కొడుకు నువ్వు ఎడవోకు నా కొడుకు.
నా కొడుక.
నా కొడుకు నువ్వు ఎడవకు నా కొడుకా.
అందుకే అంటారవ్వ, కన్న కొడుకు తొంభై ఆరు తప్పులు చేసిన కన్న తల్లి తొడ కింద దాచుకుంటదట. నా కొడుక నాకు నన్ను అరిసింది కొడుక, నన్ను లంజ అన్నావు కొడక, నన్ను నవ్వుకో అన్నావు కొడక. కన్న కొడుకు తప్పు చేసిందంటే పది మంది వెనక నా కొడుకు మంచివాడు అంటది. అగో ఇంట్లో వెనక కొడుక గిదికి బుద్ధి కాదు కొడుక గిట్ల బతకన్నాని కన్న తల్లి చెప్పుకుంటది.